చూడండి రైతు మిత్రులారా, ఇక్కడ ప్రోపికోనజోల్ వచ్చేసి మనం ఒక ఎకరానికి రెండు వందల మిల్లీ లీటర్లను తీసుకోవాలి రైతు మిత్రులారా. చూడండి మిత్రులారా, ఒక కొలజడి తీసుకొని ఆ కొలజడి సాయంతో రెండు వందల మిల్లీ లీటర్ల ప్రోపికోనజోల్ను మనము ఈ బకెట్లో వేయడం జరిగింది మిత్రులారా. తర్వాత చూడండి మిత్రులారా, మనము ఒక ఎకరానికి ఏడు నుండి పది స్ప్రే పంపులు చేసుకోవాలను రైతు మిత్రులారా. దీంతో ఐదు ఈ విధంగా మనము ఒక ఎకరానికి ఏడు నుండి పది స్ప్రే పంపులు చేసుకోవాలి మిత్రులారా. తర్వాత చూడండి మిత్రులారా, ఈ ప్రోపికొనజోల్తో పాటుగా మనము ఒక కార్బండిజమ్ను తీసుకోవాలి. ఈ carbendazim seventy five percent W P రూపంలో ఉన్నదాన్ని మనం ఒక ఎకరానికి వచ్చేసి ఒక రెండు వందల యాభై గ్రామ్స్ ప్యాకెట్ను తీసుకోవాలా రైతు మిత్రులారా. ఈ రెండు వందల యాభై గ్రాముల కార్బండిజం మరియు రెండు వందల మిల్లీలీటర్ల ప్రోపికొనజోల్ మిశ్రమంను మనం ఒక ఎకరానికి ఈ విధంగా కలుపుకుంటుంటేనే ఏడు ఈ విధంగా ఏడు నుండి పది స్ప్రే పంపులు మనం చేసుకోవాలా ఒక ఎకరానికి. వరిలో వచ్చే కంకి నల్లి సమస్య, అదేవిధంగా వరి పంటలో గనక మనం ఇది కార్బండిజం ప్రొపికొనజోల్ మిశ్రమాన్ని స్ప్రే కనుక చేస్తే ఈ ప్రొపికొనజోల్ వచ్చేసి ఏదైనా కంకి కంకి నల్లి ఉంటే, నల్లటి గింజలు ఉంటే ఆ గింజలు అన్నీ రాకుండా చేస్తుంది. అదేవిధంగా మన వడ్లు అనేటి రంగు మారకుండా చాలా ఉపయోగపడుతుంది రైతు మిత్రులరా. ఈ కార్బండిజం వచ్చేసి బ్లాస్ట్ అగ్గి తెగులుకు చాలా బాగా పనిచేస్తుంది. నా ఛానల్ మొదటిసారి ఇస్తే లైక్ చేయండి, షేర్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.